2 రోజుల క్రితం నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ని హత్య చేసిన కేసులో నిందితుడు ఇప్పుడు మృతి చెందాడు. 2 రోజుల క్రితం కూడా నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ మరో వ్యక్తి కలిసి కూడా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది, రియాజ్ అనే వ్యక్తిని. అయితే ఇప్పుడు ఆ నిందితుడు మృతి చెందాడు. హాస్పిటల్ నుంచి తాను పారిపోయే ప్రయత్నం చేశాడు. ఇక ఈ నేపథ్యంలోనే కాల్పులు జరిపినట్లుగా కూడా నిజామాబాద్ హాస్పిటల్లో తెలుస్తూ ఉంది. ఇక ఈ కాల్పుల్లో రియాజ్ మృతి చెందాడు. కానిస్టేబుల్ హత్య కేసులో నిన్న రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిన్న అరెస్టు సమయంలో ఓ యువకుడిని గాయపరిచాడు రియాజ్. ఇక చికిత్స కోసం నిజామాబాద్ జీజీహెచ్లోని ప్రిజనర్స్ వార్డులో చేర్చారు పోలీసులు. ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఇక పోలీసుల నుంచి తుపాకీ లాక్కునే ప్రయత్నంలో ఘర్షణ జరిగింది. రియాజ్కు సెక్యూరిటీగా ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ తుపాకీ లాక్కునే ప్రయత్నం చేశాడు. ఇక తప్పించుకోబోయిన రియాజ్ పై కాల్పులు జరిపారు. ఇక స్పాట్లోనే మృతి చెందినట్లుగా కూడా నిర్ధారించారు. ఇక ఈ ఘటనలో ముందు నుంచి కూడా చూసుకుంటే 2 రోజుల క్రితం ఒక కేసులో కూడా ఇటు ప్రమోద్, కానిస్టేబుల్ ప్రమోద్ మరో కానిస్టేబుల్ కలిసి రియాజ్ని ఒక కేసులో, దొంగతనం కేసులో కూడా రియాజ్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న క్రమంలో ఒక బైక్ మీద, మనందరికీ కూడా తెలుసు కొన్ని కేసుల్లో బైక్స్ మీదే పోలీసులు ఇంకా అప్పటికప్పుడు అదుపులోకి తీసుకున్నప్పుడు వెనకాల ఒక పోలీసు, ముందులో ఒక పోలీసు, మధ్యలో నిందితుడిని పెట్టుకొని ప్రయాణిస్తూ ఉంటారు కొన్ని సమయాల్లో అప్పటికప్పుడు అదుపులో తీసుకున్నప్పుడు. అదే విధంగా కూడా దీంట్లో కూడా ప్రమోదు మరొక ఇద్దరు కానిస్టేబుళ్ళు, ఒకరు ముందులా మరొకరు వెనక కూర్చోవడం జరిగింది. మధ్యలో ఈ రియాజ్ను కూర్చోబెట్టుకొని వాళ్ళు స్టేషన్కి తీసుకొని వెళ్తున్నారు. అలా తీసుకొని వెళ్లే క్రమంలోనే తన దగ్గర ఉన్నటువంటి కత్తి తీసుకొని పారిపోవటానికి ప్రయత్నించి ముందులున్న కానిస్టేబుల్ని వెనకాలన్న కానిస్టేబుల్ని కూడా అతి కిరాతకంగా ఈ రియాజ్ అనే వ్యక్తి ఒక డ్యూటీలో ఉన్నటువంటి పోలీసుల మీద ఎటువంటి కనికరం కూడా లేకుండా తాను చేసిందే తప్పు అయినప్పటికీ కూడా ఇలా పోలీసులు తన అదుపులోకి తీసుకున్నప్పుడు వాళ్ళిద్దరి మీద కూడా కత్తితో పొడిచాడు. పొడిచినప్పుడు కానిస్టేబుల్ ప్రమోద్ చనిపోవటం జరిగింది. మరో కానిస్టేబుల్ అయితే హాస్పిటల్లో చేర్చి చికిత్స పొందుతూ ఉన్నారు. ఇక తరువాత పోలీసులందరూ కూడా గాలించి రియాజ్ పారిపోయిన తర్వాత రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు. ఆ క్రమంలోనే తను ఒక దగ్గర దాక్కున్నట్లుగా కూడా గుర్తించారు. ఇంకా అక్కడికి వెళ్ళి తన్ని అదుపులోకి తీసుకునే క్రమంలో మరలా కూడా మరొక పోలీసును కూడా తను గాయపరిచాడు. ఇక ఈ విధంగా కూడా రియాజ్ అతి క్రూరంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆ తరువాత ఇతన్ని పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత మరలా కూడా ఈరోజు అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో కూడా అక్కడే ఉన్నటువంటి పోలీస్ దగ్గర నుంచి కూడా గన్ను లాక్కునే ప్రయత్నం చేశాడు. ఇక ఒకవేళ కనుక రియాజ్ గన్ను లాక్కుంటే కనుక డెఫినెట్గా, ఎందుకంటే ముందు సంఘటనలో కూడా చూశారు, తన దగ్గర ఉన్నటువంటి కత్తితోనే కనికరం లేకుండా పోలీసుల్ని, అసలు తనకు భయం లేకుండా పోలీసుల్ని కూడా తాను పొడి చేశాడు. ఇక డెఫినెట్గా పిస్టోల్ తీసుకుంటే డెఫినెట్గా కూడా తాను కాల్పులు జరుపుతారని చెప్పి పోలీసులు వెంటనే కూడా తన మీద కాల్పులు జరిపారు పారిపోయే ప్రయత్నంలో. ఇలా కాల్పులు జరిపినప్పుడు రియాజ్ అక్కడికక్కడే కూడా మృతి చెందాడు. ఇక ఈ ఘటన గురించిన సమాచారం అయితే మా ప్రతినిధి క్రాంతితో మాట్లాడి తెలుసుకుందాం. క్రాంతి, అసలు ఈ రియాజ్ హత్య ఘటనలో అసలు ఏం జరిగింది, ఏంటి?
రేణు, నిజామాబాద్ లో సంచలనం రేపిన రౌడీ షీటర్ రియాజ్ ను కాసేపటి క్రితం పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. నిజామాబాద్ జిల్లా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి రియాజ్ తన తోటి ఖైదీలపై, రోగులపై దాడి చేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి పోలీసుల నుండి గన్ లాక్కునే ప్రయత్నం చేశాడు. ఈ నేపథ్యంలోనే ఒక ఏఆర్ కానిస్టేబుల్ నుండి గన్ లాక్కొని మరో కానిస్టేబుల్ పైన కాల్పులు చేయడం జరిగింది. దీంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర సిబ్బంది, పోలీస్ సిబ్బంది కాల్పులు ఫైరింగ్ ఓపెన్ చేయడంతో రియాజ్ అక్కడికక్కడే మరణించినట్టుగా తెలుస్తుంది. దీనిపై కొద్దిసేపటి క్రితమే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేటువంటిది ఇచ్చారు. రియాజ్ ఎన్కౌంటర్ ను పోలీసులు ధృవీకరించారు. డీజీపీ స్వయంగా అక్కడ జరిగినటువంటి పరిస్థితిని మీడియాకు అనౌన్స్ చేశారు. అయితే రియాజ్ ఇక్కడ ఉండే నిజామాబాద్ లో ఒక కరుడు కట్టిన రౌడీ షీటర్ గా ఉన్నాడు. సుమారు 40 కేసులు ఇతనిపై ఉన్నాయి. ఇతను ముఖ్యంగా బుల్లెట్ బైక్స్ ఏవైతే ఉంటాయో, ఖరీదైన స్పోర్ట్స్ బైక్, బుల్లెట్ బైక్స్ ని దొంగతనం చేస్తూ ఇక్కడ ఒక చిన్న సైజు ఒక దాదా టైప్ లో కూడా తన దందా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఒక హత్య కేసు విషయంలో గత శుక్రవారం ఇతన్ని అరెస్ట్ చేసేందుకు ఎస్ఐ వినోద్, కానిస్టేబుల్ వినోద్ మరో ఎస్ఐతో కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. ప్రమోద్ తో ఎస్ఐ వినోద్, కానిస్టేబుల్ ప్రమోద్ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ తన వద్ద ఉన్న చాక్ తో ప్రమోద్ పై దాడి చేశాడు. ఈ నేపథ్యంలోనే ప్రమోద్ చికిత్స పొందుతూ ఒక నెక్స్ట్ డే మరణించారు. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి రియాజ్ కోసం వెతుకులాటను మొదలుపెట్టాయి. ఈ నేపథ్యంలోనే నిజామాబాద్ శివారులోని సారంగపూర్ ఏరియాలో ఉన్నటువంటి ఒక పాత గోడౌన్ లో ఇతను రియాజ్ తలదార్చుకున్నాడు. పోలీసులు ఈ గోడౌన్ పై రైడ్ చేస్తున్న తరుణంలో అక్కడ నుండి తప్పించుకునే క్రమంలో ఆరిఫ్ అనే ఒక వ్యక్తిపై దాడి చేయడం జరిగింది. ఈ ఇద్దరి మధ్య కూడా పెనుగులాట జరిగింది. ఈ పెనుగులాటలో రియాజ్ గాయాల పాలయ్యాడు. ఈ నేపథ్యంలో అతనికి చికిత్సను అందించేందుకు పోలీసులు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఉన్నటువంటి రియాజ్ సరైన సమయం చూసి మరొకసారి కూడా తప్పించుకోవాలనేటువంటి ప్లాన్ చేశాడు. ఈ నేపథ్యంలోనే అక్కడ విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ నుండి గన్ లాక్కోవడం, ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కౌంటర్ గా ఉన్న పోలీసులు ఫైరింగ్ ఓపెన్ చేశారు. ఈ క్రమంలోనే రియాజ్ అక్కడికక్కడే దుర్మరణం చెందాడు.
అయితే క్రాంతి, ఇప్పటికే కూడా ఏమాత్రం కూడా భయం లేకుండా పోలీసుల మీదే తను దాడి చేయటం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే తను గనక తన చేతికి పిస్టోల్ వెళ్తే గనక డెఫినెట్గా కూడా పోలీసులను కాలుస్తారు అనే ఉద్దేశంతోనే ఈ ఎన్కౌంటర్ జరిగిందని చూడాలా?
అయితే ఇక్కడ డీజీపీ ఒక విషయాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు. Riyaz criminal background, criminal mind set ఉన్నటువంటి వ్యక్తి.
ఎందుకంటే ఉదాహరణగా రెండు రోజుల క్రితం జరిగినటువంటి కానిస్టేబుల్ ప్రమోద్ హత్యను కూడా ఇక్కడ పోలీసులు ఉదాహరణగా చూపుతున్నారు. రియాజ్ వ్యక్తిత్వానికి సంబంధించి ఆయన క్రిమినల్ మైండ్ సెట్ కి సంబంధించిన ఉదాహరణగా ఆ విషయాన్ని చూపిస్తున్నారు. దాంతో పాటుగా ఈ రోజు ఉదయం తనకి ఎక్కడైతే చికిత్సను అందిస్తున్నారో నిజామాబాద్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో, అక్కడ కూడా పోలీసుల పట్ల ఇతను దురుసుగా వ్యవహరించడం, కానిస్టేబుల్ గన్ను లాక్కోవడం, ఇవన్నీ నేపథ్యంలో కూడా ఇక్కడ ఎన్కౌంటర్ కు దారితీసింది అనేటువంటి విషయాన్ని డీజీపీ శివధర్ రెడ్డి చాలా స్పష్టంగా ప్రకటించారు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నట్లయితే రియాజ్ మొదటి నుండి కూడా ఒక క్రిమినల్ మైండ్ సెట్ తో, మరీ ముఖ్యంగా పోలీసులు అంటే సాధారణంగా ప్రజల్లో ఒక రకమైనటువంటి భయం, ఒక రెస్పెక్ట్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఒక ఎక్కువగా చెప్పాలంటే భయం ఉంటుంది. కానీ ఇక్కడ రియాజ్ లో పోలీసుల పట్ల ఎలాంటి భయం లేకపోవడం ఒక ఎత్తు అయితే, అక్కడ కానిస్టేబుల్ ప్రమోద్ ను హత్య చేయడం, కత్తితో క్రూరంగా పొడవడం, తన సారంగపూర్ లో పోలీసులు పట్టుకునే సందర్భంలో ఆరిఫ్ అనేటువంటి అక్కడ స్థానికుడిపై కూడా అటాక్ చేయడం, వీటన్నిటినీ కూడా రియాజ్ ఒక అగ్రెసివ్ మోడ్ లో ఉన్నాడు. ఖచ్చితంగా పోలీసులను కావచ్చు, తనను అడ్డుకునే ప్రయత్నం చేసే వాళ్ళని కావచ్చు, తుదముట్టించి అర్థం చేసేటువంటి ఆలోచనతోనే ఉన్నాడు అనేటువంటి ధోరణి ఇక్కడ స్పష్టం కావడంతోనే పోలీసులు ఫైరింగ్ ఓపెన్ చేయడం, ఈ క్రమంలోనే ఎన్కౌంటర్ జరిగిందని డీజీపీ ప్రకటించారు.
క్రాంతి, ఇప్పుడు రియాజ్ వయసు చూసినా కానీ తను తక్కువ తక్కువ వయసు ఉన్న వాళ్ళనే కనిపిస్తున్నాడు. ఇంత చిన్న వయసులోనే అంతటి నేర ప్రవృత్తి తనలో కనిపిస్తూ ఉంది. అసలు తన బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ ఏమైనా వెల్లడించారా?
అయితే రియాజ్ సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ పోలీసులు తెలియజేయాల్సి ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా వేరుగా ఉంది. ఎందుకంటే సుమారు 30 సంవత్సరాలకు ఏజ్ కూడా ఇక్కడ రియాజ్ కు కనిపించడం లేదు. కానీ 40కి పైగా కేసుల్లో ఇతను నిందితుడిగా ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే అతని పైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. నిన్న ఆదివారం రోజు ప్రత్యేకంగా నిజామాబాద్ సిపి సాయి చైతన్య ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా చెప్పారు, రియాజ్ పైన ఉన్నటువంటి కేసులు, అతని పైన వచ్చేటువంటి హత్య ఆరోపణలు, ఈ నేపథ్యంలోనే అటు ఎస్ఐ ప్రమోద్, వీళ్ళు కానిస్టేబుల్ ఎస్ఐ వీళ్ళిద్దరు కూడా అక్కడికి వెళ్ళడం, ప్రమోద్ పైన అటాక్ జరగడం, ఈ వ్యవహారాన్ని మొత్తంగా కూడా నిన్న సిపి మీడియాకు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ క్రమంలోనే అక్కడ 40 కేసులు, మరీ ముఖ్యంగా ఒక పదునైన ఆయుధాన్ని నిత్యం రియాజ్ తన వెంట పెట్టుకోవడం, ఆ ఆయుధంతోనే కానిస్టేబుల్ ప్రమోద్ పైన అటాక్ చేయడం, ఇవన్నీ కూడా తనలో ఉన్నటువంటి నేర ప్రవృత్తిని బాహ్య ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా పోలీసుల పట్ల రియాజ్ వైఖరి మొదటి నుండి కూడా అగ్రెసివ్ గా ఉందనే విషయాన్ని నిన్ననే సిపిఐ అనౌన్స్ చేశారు. ఇందుకు కొనసాగింపుగా అటు ప్రమోద్ పైన దాడి కావచ్చు, ఇక్కడ జరుగుతున్న ఈ రోజు ఉదయం ఉన్న తనకు రక్షణగా ఉన్నటువంటి కానిస్టేబుల్స్ ఆయుధాలు గుంజుకోవడం కావచ్చు, వీటన్నిటినీ కూడా రియాజ్ కు పోలీసుల పట్ల ఉన్నటువంటి ఒక ద్వేషపూరితమైనటువంటి భావానికి ఉదాహరణలుగా చెప్పొచ్చు.
అయితే క్రాంతి, పోలీసులు అదుపులోకి తీసుకునేటప్పుడు రియాజ్ దగ్గర అసలు అంటే నార్మల్గా ఎవరైనా అదుపులోకి తీసుకునేటప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా అని చెప్పి చెక్ చేస్తారు కదా, అటువంటి ప్రక్రియ జరగలేదా? అందుకే ఈ రకమైన హత్య జరిగిందని చూడాలా?
లేదు రేణు, నిన్న సారంగపూర్ పరిధిలో అతన్ని అరెస్ట్ చేస్తున్న సందర్భంలో అతని వద్ద ఒక గన్ ఉంది. ఇది ఏదైతే మొన్న ప్రమోద్ పైన జరిగినటువంటి దాడి ఏది ఉందో ఆ దాడికి సంబంధించినటువంటి ఆయుధం, దాన్ని ఆల్రెడీ పోలీసులు తనను అదుపులోకి తీసుకుంటున్న తరుణంలోనే సీజ్ చేశారు. అదే దాడితో తనను అరెస్ట్ చేయడానికి ముందు ఆరిఫ్ అనేటువంటి వ్యక్తిపై కూడా అదే ఒకే ఆయుధంతో దాడి చేశాడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే హాస్పిటల్లో పోలీసులు ఇతనికి ఏదైతే ఆరిఫ్ తో జరిగిన పెనుగులాటలో రియాజ్ కు కూడా కొంత గాయాలయ్యాయి. ఆ గాయాలకు చికిత్సను అందించే నేపథ్యంలోనే నిజామాబాద్ ఆసుపత్రిలో ఇతని రియాజ్ ను పెట్టారు. రియాజ్ నేర ప్రవృత్తి తెలుసు కాబట్టి చుట్టూ కూడా పోలీసులను పకడ్బందీ పహారా మధ్యనే రియాజ్ ఉన్నాడు. కానీ తనలో ఎలాగైనా పోలీసుల నుండి తప్పించుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశం, రెండవది పోలీసులను ఎలాగైనా నేను హ్యాండిల్ ట్యాకిల్ చేయగలను అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ నేపథ్యంలోనే రియాజ్ తనకు రక్షణగా ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ ను ఆయుధాన్ని లాక్కోవడం, ఫైర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేయడం చకచక జరిగిపోయాయి. ఇందుకు కౌంటర్ గా ఉన్నటువంటి పహారాలో ఉన్నటువంటి ఇతర కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేయడం వల్ల ఆ ఫైరింగ్ లో రియాజ్ ఎన్కౌంటర్ జరిగినట్టుగా డీజీపీ ప్రకటించారు.
Right, thanks for the details Kranthi. So Riyaz వివరాల ప్రకారం అయితే రియాజ్ ఒక కరుడుగట్టిన నేరస్తుడుగానే ఇప్పుడు పరిగణించబడుతూ ఉన్నాడు. ఎందుకంటే రియాజ్ను అదుపులోకి తీసుకున్న తరువాత తను ప్రవర్తించిన తీరు, తను అగ్రెసివ్గా ఉన్న తీరు, అసలు తన మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. దానికి ముందరే తన మీద 40 కేసుల వరకు, 40 హత్య కేసుల్లో కూడా తను నిందితుడిగా ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే తన 40 కేసుల్లో కూడా నిందితుడిగా ఉన్న నేపథ్యంలో తన మీద కూడా ఒక ప్రజెంట్ అయితే ఒక రౌడీ షీట్ ఓపెన్ చేసి తనని ఇటు కానిస్టేబుల్ వెళ్ళి అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. అదుపులోకి తీసుకునే ప్రయత్నంలోనే తను కానిస్టేబుల్స్ మీద అదుపులోకి తీసుకున్న తరువాత బైక్ మీద కూర్చున్నప్పుడు పారిపోయేందుకు కానిస్టేబుల్స్ వాళ్ళు తను పొడవటం జరిగింది. దాంట్లో ఒక కానిస్టేబుల్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. తరువాత మరలా కూడా తనని అదుపులోకి తీసుకున్న తరువాత ఈ విధంగా కూడా తను అగ్రెసివ్ బిహేవియర్ చూపిస్తూ కూడా ఉన్నాడు. ఇప్పుడు తను ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ఇక ఈ మేరకు కూడా డీజీపీ వివరాలను వెల్లడించారు. అయితే నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రియాజ్ ఇప్పుడు మృతి చెందాడు. ఎందుకంటే తిను హాస్పిటల్ నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. పారిపోయే క్రమంలో కూడా పోలీసుల దగ్గర నుంచి తను ఇటు పోలీసుల దగ్గర ఉన్నటువంటి గన్నును లాక్కునే ప్రయత్నం చేశాడు. ఆల్రెడీ కూడా నిన్ననే డీజీపీ చెప్పడం జరిగింది, రియాజ్ ప్రవర్తన పోలీసుల పట్ల చాలా కఠినంగా ఉంది, చాలా అగ్రెసివ్గా ఉంది అని చెప్పి కూడా డీజీపీ చెప్పారు. ఇక ఎప్పుడైతే రియాజ్ ఈ స్టెప్ తీసుకున్నాడో డెఫినెట్గా కనుక తన చేతిలోకి గన్ వెళ్తే ఎంతో మంది ప్రాణాలు పోతాయి అని చెప్పి కూడా పోలీసులు భావించారు. ఇక ఈ నేపథ్యంలో వాళ్ళ ఆత్మరక్షణ, మిగిలిన వాళ్ళని రక్షించే క్రమంలో కూడా తన మీద కాల్పులు జరిపారు. ఇక ఈ ఎన్కౌంటర్లో రియాజ్ అక్కడికక్కడే మృతి చెందాడు.
అయితే ఇక్కడ గనక ఉన్న పాయింట్ ఏంటంటే రియాజ్ చాలా నేరస్తుడు, చాలా కరుడుగట్టిన నేరస్తుడిగా కూడా తను ప్రవర్తించాడు. కానిస్టేబుల్ అంటే వాళ్ళ విధి ఎవరైనా దొంగలను కానీ, ఎవరైనా కేసుల్లో ఉన్న వాళ్ళను కానీ, ఎవరైనా నిందితులు ఉంటే వాళ్ళని అదుపులోకి తీసుకోవటం అది పోలీసుల విధి. అలాంటి విధి తమ విధిని తాము నిర్వహిస్తున్న క్రమంలో కూడా రియాజ్ ఈ విధంగా కూడా కానిస్టేబుల్స్ మీద తను హత్యాయత్నం చేశాడు రియాజ్. ఈ హత్యాయత్నంలో కూడా ఒక కానిస్టేబుల్ అయితే చనిపోయారు. ఇంకా అటువంటి రియాజ్ మరొకటి ఏంటంటే ఆల్రెడీ కూడా తన మీద ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి, ఛార్జ్ షీటు ఉంది. ఇక ఈ నేపథ్యంలో మరలా కూడా మరికొంతమందిని చంపేందుకు కూడా గన్ లాక్కునే ప్రయత్నం చేశాడు రియాజ్. ఇక ఈ నేపథ్యంలోనే ఎన్కౌంటర్ జరిగింది. దీంట్లో రియాజ్ మృతి చెందటం అయితే జరిగింది.